చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ లక్ష్మీ నారసింహ ఉపాసకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి నమస్కారం అండి నరసింహ చాలా వరకు అంటే చూస్తూ ఉంటాం కొంతమంది ఇళ్ళల్లో అంటే పిల్లలు పెళ్లి వయసు వచ్చినా కూడా అసలు వృద్ధిలోకి రాకుండా అంటూ ఉంటారు అవరగా తిరుగుతున్నారు బయవర్స్గా ఏ పని చేయకుండా అన్నట్టుగా చాలామందిని చూస్తూ ఉంటాం తల్లిదండ్రుల అంటే ఇబ్బంది వచ్చేసరికి అరే పక్కన మా అంటే పలానా వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళే కావచ్చు చుట్టాల్లో కావచ్చు వాళ్ళ పిల్లలు చూస్తే మంచిగా ఏ టైంకి అవ్వాల్సినవి ఆ టైంకి అవుతున్నాయి మంచిగా చదువుకున్నారు మంచి జాబ్ వచ్చింది టైంకి అంటే పెళ్ళి కూడా సెట్ అయింది కానీ ఎందుకు మావాడికే ఇట్లా అవుతుంది చెప్పిన మాట వినట్లేడు అంటే దోస్తులతో తిరిగి పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేస్తున్నాడు ఇలా అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు అలా ఉన్న వాళ్ళు ఏదైనా పరిహారం చేసుకున్నా ఏదైనా ఆరాధన చేసుకున్నా మంచిగా వృద్ధిలోకి వచ్చే అవకాశం ఉందా చెప్పకుండా ఉంది ముఖ్యంగా ఏంటంటే మనము ఎదుటి వాళ్ళని చూసి మనం మన పిల్లగాడు ఎట్లా అని బాధపడుతున్నాం కానీ మన పిల్లగాడు ఎట్లా అనేది బాధపడట్లేదు అంటారా అంతే పక్కన వాళ్ళని చూసి పోల్చుకుంటున్నా కానీ మన పిల్లగాడి పరిస్థితి ఏంటి అనేది ముందు మనం బాధపడట్లేదు అది ఎక్కడ ఎప్పుడు పడాలి అంటే పిల్లవాడి పసితనం నుంచి ఆ బాధపడాలి రేపు నా కొడుకు లేదా కూతురు పెద్దవాళ్ళు అయితే ఎట్లా చదువుతారో ఏంటో తర్వాత వీళ్ళని ఏంటి వీళ్ళ పరిస్థితి ఏంటి జాబు ఏ చేయిస్తే బాగుంటుంది పెళ్ళి ఎట్లా చేస్తే ఇది అంటే అసలు ఒక రకంగా చెప్పాలి అంటే కడుపులో బేబీ ఉన్న దగ్గర నుంచి పెళ్లి వరకు ఆలోచిస్తాడు ఆ బేబీది దానికి ఉత్తమమైనటువంటి మార్గం భగవత్ కథలు వినాలి చదవాలి కడుపులో ఉన్నప్పుడే కడుపుతో ఉన్నటువంటి ఆడవారు అవి వింటే ఈ ఈతి బాధలు ఉండవు మొదటగా సరే అది వినలేదు ఏదో కర్మకు వినలేదు ఇంకా కడుపులో ఉన్నటువంటి పిల్లవాడు బయటకు వస్తే ఇరవై ఒకటవ రోజు పిల్లవాడు ఇరవై ఒకటో రోజు పేరు పెట్టడం చేయటం చేస్తారు ఈ మధ్యలో పదకొండో రోజు పుణ్యాహవాచనం చేస్తాం చేసి చేసినప్పుడు బ్రహ్మ తలరాత వస్తాడు పదకొండవ రోజు పదకొండవ రోజు చాటలో పిల్లవాడిని అమ్మాయి అబ్బాయి ఎవరైనా సరే చాటలో పడుకోబెడతాం చాటలో పడుకోబెట్టినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఒంటి మీద బట్టలు ఉండవు ఎందుకు చాటలోనే పండుకోబడతామంటే చాట లక్ష్మీప్రదంగా చెప్పబడుతుంది ఓకే అంటే ఆ పిల్లవాడు ఎప్పుడు కూడా లక్ష్మీప్రదంగా ఉండాలి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆ బేబీ లక్ష్మీప్రదంగా ఉండాలి లక్ష్మీప్రదము అంటే డబ్బులు ఇవే కాదు ఆనందము అన్నీ కూడా లక్ష్మీప్రదం అందరితో కలిసిమెలిసి ఉండడం ఇదంతా కూడా లక్ష్మీప్రదం ఇందాక నుంచి మనం సరదాగా నవ్వుకున్నాము ఇదంతా కూడా లక్ష్మీప్రదమే ఈ నవ్వుకోవటం సరదాగా ఉండటం కూడా లక్ష్మీప్రదమే అది ఎప్పుడూ ఉండాలి అంతేకాక చదువు ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమే అన్ని జ్ఞానంతో సహా అంతా లక్ష్మీప్రదమే కదా అది ఉండాలి అని చాట్లో వణుకోబెడతారు ఒంటి మీద ఏమీ ఉంచరు ఎందుకు బ్రహ్మరాత రాసేటప్పుడు ఏది అర్థం ఉండద్దు ఇంకా బ్రహ్మ ఎప్పుడైతే రాయటం మొదలు పెడతాడో బ్రహ్మకి ఏం అవుతుంది అంటే వీడి పూర్వజన్మ వాసన తెలుస్తుంది ఈ పిల్లవాడిది గత జన్మలో ఈ పిల్లవాడి ఎవరు జంతువ మనిష మనిషి అయితే ఈయన ప్రవర్తన ఎట్లా ఉంది మొత్తం కూడా తెలుస్తుంది ఎంత పాపం చేశాడు ఎంత పుణ్యం చేశాడు మొత్తం కూడా బ్రహ్మదేవుడికి అర్థం అవుతుంది గత జన్మలో చేసినటువంటి పాపపుణ్యాలని బట్టి ఈ జన్మలో తన తలరాత రాస్తాడు అదే మనకు జాతక చక్రం కూడా జాతక చక్రం కూడా ఏర్పడటానికి కారణం ఏంటంటే గ్రహాలు కొన్ని గ్రహాలు వచ్చడం ఉన్నాయి నీచలో ఉన్నాయి దుష్ట గ్రహాలు చూస్తూ ఉన్నాయి ఇటువంటి అన్నీ కూడాను అప్పుడే ఏర్పడుతూ ఉంటాయి ఆ గ్రహ ప్ర గతంలో చేసిన పాపపుణ్యాలే ఈ జన్మలో గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా లేదా తెలుస్తూ ఉంటుంది కుండలి అంటే అదనమాట సరే తల రాశాడు అయిపోయింది పెరిగి పెద్దవాడు అవుతూ ఉన్నాడు అవుతూ ఉన్నప్పుడు గమనించండి పిల్లవాళ్ళు పుట్టగానే కలిసి వస్తుంది అప్పటిదాకా కలిసి రాదు కొంతమందికి అప్పుడు కలిసి వస్తుంది పుట్టిన తర్వాత బా వాడు పుట్టాడు అమ్మాయి పుట్టింది కష్ట కలిసి వచ్చింది కష్టాలు తీరుతూ ఉన్నాయి అయిపోయింది పిల్లవాళ్ళు పెద్ద మాటలు నేర్చుకుంటూ ఉన్నప్పుడు ఇంకొంచెం కలిసి వస్తుంది పిల్లవాళ్ళకు పూర్తిగా లౌకిక జ్ఞానం తెలిసి అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు చిన్నతనమే కొద్దిగా చిన్నతనంలోనే అంటే ఓ పదేళ్ళలో ఆ సమయంలో అనుకోవచ్చు చండాల మాటలు మాట్లాడుతున్నారు అన్నప్పుడు ఆ కలిసి వచ్చేది తగ్గుతుంది గమనించారో లేదో అప్పుడు పదేళ్ళ వరకు అప్పటిదాకా ఉన్న దరిద్రం పోయి పదేళ్లలో మంచిగా ఉన్నటువంటి వారు ఈ పిల్లవాళ్ళు ఎప్పుడైతే పదజాలం సరిగా లేదో మాటలు సరిగా గౌరవించి మాట్లాడకపోవటం చేయటం చేస్తున్నారో కలిసి రావటం తగ్గుతుంది అందుకే మనం పసితనం నుంచే మంచి నేర్పుకుంటూ వెళ్ళాలి అనేది చెప్పేది కూడా అదే కారణం అందరితో ఎట్లా ఉండాలి ఏంటి ఎవరు మన వాళ్ళు వాళ్ళతో ఎట్లా ఉండాలి ఒకవేళ శత్రువు వస్తే శత్రువుని ముందుకు వస్తే కూడా నువ్వు ఎంత సహనంగా ఉండాలి వాడు కత్తి పట్టుకొని వచ్చాడు చంపడానికి అయినా కానీ నువ్వు సహనంగా ఉండి నీ టాలెంట్ చూపించి వాడు కత్తి కింద పెట్టేటట్టు చేయాలి ఇటువంటివన్నీ కూడా మనం పిల్లవాళ్ళకు నేర్పాలి ఓర్పు నేర్పాలి అంటే తల్లిదండ్రులు నేర్పకపోవడం వల్ల ఇలా తయారవుతున్నారు బ్రహ్మ తలరాత రాశాడు దాన్ని మార్చుకునే శక్తి మన దగ్గర ఉంది నువ్వు ప్రతిరోజు దేవాలయానికి వెళ్తావు భగవతి ఆరాధన చేస్తూ ఉంటావు చేస్తూ ఉన్నప్పుడు కనుకరించడా భగవంతుడు కనుకరిస్తాడు కదా చిన్నతనం నుంచే మనం పుట్టినరోజులు చేస్తూ ఉన్నాము దేవుడికి దండం పెట్టుకొని నేర్పుతున్నావా పిల్లవాడితో దీపారాధన చేయిస్తున్నావా దేవాలయాలకు తీసుకెళ్తున్నావా ఉగాది చేస్తే రుచులు ఆ రుచులు ఎందుకు ఏంటి చెప్తున్నావా చెప్పట్లేదు అలా అని అంటే నేర్పించకపోయినా కూడా నిత్యం మనం చేస్తున్న విధానాలని ఆ కుటుంబ వ్యవహారాలని బట్టి నేర్చుకుంటూ ఉంటారు కానీ ఏ తల్లిదండ్రులు చెడిపోవాలని కోరుకోరు అలాంటి బుద్ధులు నేర్పించరు కదా నేర్పించరు సమా ఇప్పుడు భార్యాభర్త ఇద్దరు కొట్టుకుంటున్నారు పిల్ల పిల్లవాడు ఉన్నారు అమ్మా నాన్న ఎప్పుడు కొట్టుకుంటారు ఫ్రెండ్స్ తో మాట మా అమ్మా నాన్న అంటే నాకు భయం ఎప్పుడు చూడు అరుచుకుంటారు అరుస్తారు ఇది ఇది రావట్లేదా అది పిల్లవాడి మైండ్లో వాడు చనిపోయిందాక కూడా ఉంటుందిగా మా అమ్మ నాన్న బతుకున్నప్పుడు ఇట కొట్టుకున్నారు అని అంటే వాళ్ళ ముందు ఉండవలసిన ప్రవర్తన నువ్వు వాడు స్కూడి పోయిన తర్వాత ఏమన్నా చేసుకో ఉన్న కాసేపు పిల్లవాడు ఉన్న కాసేపు మనం మంచిగా ఉండాలి అత్తగారింటికి పంపిస్తున్నాం మంచి చెప్పి పంపించాలి ఆడబిడ్డతో కలవద్దు అత్తగారిని దూరం పెట్టు వాళ్ళిద్దరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంటే చెప్పద్దు వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా కోడలుగా నీ ధర్మం ఇది ఓపికగా ఉండు నష్టమేం లేదు వాళ్ళని మంచితనంతో వాళ్ళని మార్చుకో నీకు అనుకూలగా మార్చుకో అని చెప్పి వాళ్ళు నీకు మారినా నువ్వు అనుకోగానే ఉండు వాళ్ళతోటి నేను నీకు ఎంత ప్రేమనిస్తున్నానో మీ భర్త తల్లిదండ్రులు కూడా వారు అంతే ప్రేమిస్తారు వాళ్ళని విడదీయకు అక్కా చెల్లెళ్ళు మీ అందరూ ఎంత బాగుంటున్నారో అతని అక్కా చెల్లెళ్ళు తమ్ముళ్ళు కూడా అంతే ఉంటారు విడదీయకు ఇటువంటి మనం చెప్తున్నామా పెళ్లి చేస్తున్నాం బరువు తీర్చుకుంటున్నాం ఆడపిల్లది అబ్బాయికి పెళ్లి చేసాం పనైపోయింది ఇది చూస్తున్నాం భార్యతో ఎట్లా ఉండాలో కూడా పిల్లవాడికి చెప్పాలి కదా అది ఇక్కడ చెప్పరు అమ్మాయికి అది చెప్పరు మధ్య వీళ్ళకి ఏది తెలియక కష్టం వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది తల్లిదండ్రులకు చెప్పుకోలేరు చెప్పుకున్నా కానీ వాళ్ళు అర్థం చేసుకోక వీళ్ళు చెప్పేది ఒకటి అక్కడ జరిగేది ఒకటి సరివైన విషయంలో చెప్పక అర్థమయ్యేటట్టుగా తల్లిదండ్రులకు చెప్పక నిజంగా ఇప్పుడు ఉదాహరణకి తప్పు తప్పనుకో అనుకున్నప్పుడు అమ్మ నా తప్పంటే మళ్ళీ నాన్న వాళ్ళు నన్నే తిడతారు అని అవతరోడు మీద తప్పేయడం ఇటు ఇట్లా చేస్తూ ఉంటారు అబ్బాయి కూడా అంతే ఎంత ఓపిక్ ఉన్నా తాగొచ్చి చేస్తున్నాడు అనుకో ఏ డబ్బులు ఇవ్వట్లేదు పాడి వేయట్లేదు నువ్వు మనం కష్టపడాలి కష్టపడి సంపాదించుకోవాలి అనేది పిల్లవాడికి నేర్పకపోవటం వలనేగా అమ్మాయి మీద ఇబ్బంది పెట్టేది ఇట్లా అన్ని రకాలన్నమాట అటు అబ్బాయిని సరి చేసుకోవాలి అమ్మాయిని సరి చేసుకోవాలి అప్పుడే ఆ ఇద్దరి దాంపత్యం అన్యోన్యంగా ఉంటుంది ఇలా రకరకాల కష్టాలతో బాధలు పడుతూ ఉన్నారు ఇటువంటి బాధలన్నిటికీ భగవత్ ఆరాధనే పరిష్కారం జాతకాలు చూయించుకొని జాతకాల్లో ఏ దోషం ఉందో దానికి సంబంధించి పరిహారాలు చేసుకుంటూ ఎప్పటికప్పుడు భగవతారాధన ఆరాధన గనక చేసుకుంటూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి మంచి జరుగుతుంది భగవత్ అనుగ్రహం కలిగి తీరుతుంది కాకపోతే చిన్నప్పటి నుంచి కూడా మనం ఆ పని చేస్తూ ఉండాలి గుళ్ళకు తీసుకెళ్ళటం భగవత్ కథలు చెప్పడం చేయడం పిల్లగాళ్ళు ఇప్పుడు ఉదాహరణకి పిల్లవాళ్ళు ఏదైనా కథ చెప్పమన్నారు చిన్నప్పుడు చెప్పమంటే మనం ఏదో పిచ్చి కథలన్నీ అల్లి చెప్తాం అదే భగవత్ కథ చెప్పండి సత్యనారాయణ సంవర్త కథలు ఐదు ఉన్నాయి రోజుకి ఒకటి చొక్కటి ఒకటి చొప్పున వాడికి అర్థమయ్యే భాషలో చెప్తే అందులో కష్టం వస్తే ఎట్లా ఎదుర్కోవాలో ఉంది భగవంతుని ఎట్లా ఆరాధించాలో ఉంది సత్య హరిశ్చంద్రుడికి అది చెప్పండి ఎన్ని కష్టాలు వచ్చినా అబద్ధం ఆడలేదు వాడు అది చెప్పండి సత్యంగా ఎట్లా బతకాలో చెప్తాడు రామాయణ మహాభారతాలు చెప్పిన ఒక్క మహాభారతాన్ని కనుక తీసుకుంటే ఎట్లా ఉండాలి ఎట్లా ఉండకూడదు మొత్తం అందులో ఉంది ఒక్క మహాభారతాన్ని కనుక మనం చెప్పగలిగితే చాలు ఏమీ చెప్ప ఒక్క మహాభారతం చెప్పినా చాలు వంద మంది ఎట్లా ఉన్నారు ఐదుగురు ఎట్లా ఉన్నారు పంచ పాండవులు ఎట్లా ఉన్నారు కౌరవులు వంద మంది ఎట్లా ఉన్నారు ఈ ఇద్దరి మధ్యలో భగవంతుడు ఎట్లా ఉన్నాడు ఎవరికి ఎక్కువ సపోర్ట్ చేశాడు ఎవరి వైపు ఎక్కువగా ఉన్నట్టు నటించాడు కృష్ణుడు చాలదా ఎట్లా ఉండాలో ఎట్లా ఉండకూడదు ఇక్కడ చూపించట్లేదు ఎంత కష్టం వచ్చినా పాండవులు ధర్మాన్ని విడలేదు అనేది అందులో రాదా చాలదా పిల్లవాళ్ళకి ధర్మం చెప్పడం అది అది నేర్పాలి మనం పిల్లవాళ్ళకి ఇప్పటికైనా మించిపోయింది లేదు తర్వాత తరాలనైనా మనం కాపాడుకోవచ్చు ఇప్పుడు అయిపోయింది అయిపోయింది తర్వాత తరాలని మనం కాపాడుకోవటం కూడా మన బాధ్యత కదా చెప్పుకుందాం ఇప్పుడు చక్కగా మన ఋషులు ఏంది మన గోత్రం ఏంది మన పిల్లగాళ్ళని చెప్పమనండి చెప్పరు చెప్పుకోవాలి నాన్న మన ఈ గోత్రం ఎక్కడికి వెళ్ళినా ఈ గోత్రం చెప్పుకోవాలి చెయ్యాలి మన పేరు మీద ఎలా అర్చన చేసుకోవాలి ఇవన్నీ మనం మన పిల్లగా చెప్పుకుందాం తద్వారా మనం మనల్ని మన ఉనికి మర్చిపోకుండా సాంప్రదాయ ఉనికిని మర్చిపోకుండా ఉంటారు కదా దేవాలయంలో గట్ట వెళ్ళాలి ఏంటి అక్కడ ఎలా ఉండాలి ప్రతిదీ నేర్పుకుందాం ప్రతిదీ నేర్పుకుందాం నష్టం ఏంటి తర్వాత తరాలన్నా బాగుపడతాయి కదా ఇప్పుడు నేర్పుకుంటే అయిపోయింది ఒక్కొక్కళ్ళకి నలభై ఐదు యాభై ఏళ్ళు వచ్చినాయి సగం జీవితం అయిపోయింది ఇంచుమించు పావు జీవితం అయిపోయింది లేదు మిగతా ముప్పావు జీవితం ఎట్నోట నడిపించగలం మనం తర్వాత వంద తరాల జీవితం ఉంది కదా తర్వాత మన పిల్లలది వాళ్ళని సెట్ చేసుకుందాం చాలదా అది అలా చెప్పుకుంటూ పోతే ఖచ్చితంగా మారుతుంది గురువుని ఒక్కటి నమ్మినా చాలు కథ కూడా ఉంది అంత సమయం మనకు ఉందో లేదో గురువుని నమ్మినా చాలు ఆ గురువు చెప్పిన బాటలో వెళ్ళినా చాలు తప్పకుండా మంచి జరుగుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు సాధారణంగా ఆలయానికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని విధానాలు ఆచరిస్తూ ఉంటాం అక్కడ ఆలయం నుంచి ఇంటికి వచ్చే వరకు కూడా మనం కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు నిజంగా నువ్వు గుడికి వెళ్ళిన తర్వాత సరాసరి ఇంటికే వచ్చేయాలి అని చెప్పి అసలు ఎందుకు అంటే మనకొచ్చిన పుణ్యం కాస్తా అక్కడ మనం భక్తి శ్రద్ధలతో చేసుకుంటే వచ్చే ఫలితం కాస్తా ఇంకెక్కడికైనా వెళ్తే అక్కడ వెళ్ళిపోతుందా మరి ఎందుకు ఇలాంటివన్నీ అంటారు నిజంగా ఇలాంటివి ఇంకేమైనా ఉన్నాయా మనం చేయకూడని పనులు అసలు ఆలయాలకు వెళ్ళడం అనేది మంచి పని మనం వీధిలో ఉన్న ఆలయం కావచ్చు మహాక్షేత్రాలు తిరుపతి శ్రీశైలం మహానంది ఇలా మహాక్షేత్రాలు కావచ్చు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ముందు పాటించవలసిన నియమాలు ముందు మనం పాటించాలి పాటిస్తేనే ఆలయానికి వెళ్ళినటువంటి పూర్తి ఫలితం మనకు దక్కుతుంది ఉదాహరణకి మనం తిరుపతి వెళ్తాము తిరుపతి వెళ్తే తిరుపతిలో కొండ కింద నుంచే చెప్పులు వేసుకోవద్దు కదా చెప్పులు విడిచి వెళ్ళాలి ఓకే ఇది అక్కడ పద్ధతి ఎందుకు ప్రతి కొండ కూడాను ఒక మహాక్షేత్రం ఒక్క తిరుపతి మహాక్షేత్రం కాదు స్వామివారున్న ఆనంద నిలయమే మహాక్షేత్రం కాదు కింద నుంచి పైన వరకు ఏడు కొండలు ఒక్కొక్కటి ఒక్కొక్క క్షేత్రం ఒక్క స్వామి దగ్గరికి వెళ్ళా నువ్వు ఏడు క్షేత్రాలు ఒకేసారిలో దర్శించిన ఫలితం వస్తుంది ఇది తిరుపతి లెక్క యాదగిరి గుట్ట వెళ్తాము లేకపోతే ఇంకేదైనా క్షేత్రానికి వెళ్తాము ఉదాహరణకు యాదగిరి గుట్ట వెళ్ళాము యాదగిరి గుట్ట వెళ్తే పైదాకా చెప్పులు వేసుకొని పోతాం కదా అలా ఎందుకు అంటే ఆ కొండ మొత్తం కూడా సాలగ్రామ స్వరూపంగా చెప్పబడుతుంది అలా ఉంటేనే స్వామివారు వెలుస్తారు పవిత్రంగా ఉన్న చోటే భగవంతుడు ఉంటాడు అపవిత్రంగా ఉన్న చోట భగవంతుడు ఉన్నాడు అందుకే మనం దేవాలయాలకు వెళితే తలమించి స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని ఇలా ఎందుకు వెళ్తాము అంటే మన దేహము మన మనస్సు పవిత్రంగా ఉంటే ఆ స్వామి మనలోకి వచ్చి కొడువై ఉంటాడు మనం చెప్పింది స్వామి స్వీకరిస్తాడు మన ప్రార్థనలు స్వామి స్వీకరిస్తాడు ఇది ఒక లెక్క ఇక అసలు ఆలయంలో ఇంకా ఎట్లా ఉండాలి వెళ్ళగానే క్షేత్రపాలకుడికి నమస్కారం చేసుకోవాలి క్షేత్రపాలక వస్తే మంత్రము మంత్రం క్షేత్రస్యపతి వైకుంహితేనే గామశ్వం పోషైత్వాసనముడా తీదృశ్య అని స్వామివారి సేవకి స్వామివారి దర్శనానికి వస్తున్నాను క్షేత్రపాలక నీ యొక్క అనుగ్రహం ఇవ్వు అన్నట్లుగా మంత్రం అర్థం సరే అంత మంత్రం మనకు రాదు స్వామి క్షేత్రపాలకుడికి నమస్కారం చేసుకొని క్షేత్రపాలక స్వామి స్వామివారి అనుగ్రహానికి లేదు అమ్మవారి అనుగ్రహం నాకు వచ్చేట్లుగా అనుగ్రహించు అని చెప్పేసి ఆ క్షేత్రపాలకుడికి మనసులో ఒకసారి నమస్కారం చేసుకొని ఆ క్షేత్రంలో అడుగు పెట్టాలి ఓకే అడుగుపెట్టి లోపలికి వెళ్ళిన తర్వాత మనము ప్రధానంగా ద్వారపాలకులు ఉంటారు వారికి ఒక నమస్కారం చేయాలి ఎందుకంటే ద్వారపాలకులకు నమస్కారం చేయకుండా లోపలికి వెళ్ళటానికి లేదు వాళ్ళు అసలు ద్వారపాలకులు ఉన్న సంగతి కూడా మనం మర్చిపోతున్నాం డైరెక్ట్ దేవుడే చూడాలి అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం ద్వారపాలకుల అనుమతి కూడా ఖచ్చితంగా కావాలి విగ్రహాలే కదా అవి అనుమతి ఇచ్చేది ఏంది కాదు వాటి అనుమతి తీసుకోకపోతే మన మనస్సు నిశ్చలంగా అక్కడ తిరగాడదు అదే ధ్యాసలో మనం ఉండలేము అక్కడికి వెళ్ళినా కానీ అందులో ఎటువంటి సందేహం లేదు అందుకని ద్వారపాలకుల అనుమతి కూడా తీసుకోవాలి ఏ క్షేత్రానికి వెళ్తున్నామో ఆ క్షేత్ర దేవత యొక్క వాహనం ఉంటుంది వాహనానికి ఒక నమస్కారం ఇది ఒక ఒక దేవాలయంలో సాధారణ దేవాలయం కావచ్చు క్షేత్రం కావచ్చు దేవాలయంలోకి వెళ్తే చేయవలసిన పద్ధతి ఇది అసలు ఆ తర్వాత ధ్వజస్తంభం దగ్గర బలిపీటం ఉంటుంది మనం మొదటి నమస్కారం భగవంతుడికి ఆ బలిపీఠం దగ్గర నుంచి చేయాలి బలిపీఠం ఎందుకు ఉంటుంది అంటే నా అహంకారము నా రజోగుణము అన్నీ కూడా తీసేసి సత్వగుణాన్ని ప్రసాదించి ముక్తినివ్వు స్వామి లేదు ముక్తినివ్వు అమ్మ అమ్మవారైతే అమ్మవారు ఏ భగవంతుడైతే ఆ భగవంతుడిని వేడుకోవాలి అలా వేడుకొని ఎప్పుడు కూడా నీర్జాసలో ఉంచు ఐహిక సుఖాలను దూరం చేయి వాటి మీద ఝ్యాసరాణి దూరం చేయంటే ఝ్యాసరానికి అవి అనుభవిస్తున్నా అహంకారాన్ని పూరితమైనటువంటి ఝ్యాసరాణి ఇదంతా భగవత్ ప్రసాదంగానే అనుభవిస్తున్నా అన్నట్లుగా రాని ఒంటి నిండా తొడుగుంది బంగారపు తొడుగు అంత ఇచ్చాడు స్వామి అహంకార రాణి ఇదంతా ఇచ్చింది స్వామివారి అనుగ్రహము ఆయన ప్రసాదంగా నేను అనుభవిస్తున్నా అన్న ఝ్యాసలో తీసుకురా అని చెప్పేసి వాళ్ళని వేడుకోవాలి అలా వేడుకుంటే ఆ స్వామి ఖచ్చితంగా అమ్మవారు స్వామివారు ఎవరైతే వారు భగవంతుడు స్వీకరిస్తారు దాన్ని అటువంటి నమస్కారం అక్కడి నుంచి చేయాలి ఓకే అది బలిపీఠం దగ్గర చేయవలసిన నమస్కారం మోర్శ నమస్కారం అక్కడి నుంచి స్వామివారిని అమ్మవారిని అలా వేడుకొని ప్రదక్షిణ నమస్కారాలు ఇంకా మిగతా పూజ అభిషేకాలు అవి చేసుకొని స్వామివారి ప్రసాదాలు తీసుకొని ఒక క్షణం కూర్చోవాలట అందుకే మీరు చూడండి తిరుపతి వెళ్ళిన స్వామివారిని చూడంగానే మనం బయటకు పంపించగానే ఎక్కడ స్థలం ఉంటే అక్కడ కూర్చుంటారు ఒక క్షణమైనా కూర్చుంటారు సరే అక్కడ ఉన్న పరిస్థితిని చూస్తే వెంట వెంటనే లేపుతారు అట్లా కూర్చొని క్షణమైనా సరే సెకండ్ పార్ట్ అయినా మనం కూర్చొని వెంటనే లేస్తాము ఎందుకు అంటే అలా దేవాలయాల్లో కూర్చుంటే ధ్యానం చేసుకుంటే ఆ మనం ఏ దేవతనైతే దర్శనం చేసుకున్నామో ఆ దేవత యొక్క మూర్తి స్వరూపం మనకు భృగుటి మీద కనపడాలి అది రెండవ దర్శనం అవుతుంది మనకప్పుడు మొదటి దర్శనం చేసుకున్నాము కళ్ళతో అంతర్ముఖంగా రెండవ దర్శనం చేసుకోవాలి అందుకని కూర్చోవాలి కూర్చొని ధ్యాస పెట్టుకుంటే మన ఏకాగ్రత పెరుగుతుంది మానసిక దృఢత్వం పెరుగుతుంది దేవాలయంలో అలా ఉంటే అయితే నిజంగా కూర్చోవాల్సింది అలా ఒక క్షణం పాటు సెకండ్ పాటు కాదు కాదు ఎక్కువసేపు కూర్చోవాలి కూర్చునేది కూడా గోడలు కానుకొని కూర్చోవడము స్తంభాలు స్తంభాలు కానుకొని కూర్చోడం చేయద్దు వెన్ను పూస నిఠారుగా పెట్టుకొని యోగముద్రలో కూర్చోవాలి సెల్ ఫోన్స్ ఉంటే స్విచ్ ఆఫ్ చేసి లేదంటే సై సైలెంట్లో పెట్టే డిస్టర్బెన్స్ లేకుండా ఉండేట్లుగా కూర్చోవాలి ఓకే అది దేవాలయంలో చేయవలసిన పని మరి దేవాలయంలో దర్శనం అయిపోయిన అనంతరం ఇంటికి వచ్చే వరకు మనం ఆచరించాల్సిన విధానాలు ఏంటి ఇంటికి వచ్చేంత వరకు ఇవాళ లెక్క వేసుకుంటే అయ్యప్పలు తీసుకుందాం చక్కగా మాల వేసుకున్నారు నలభై రోజుల పాటు లేదు నలభై ఐదు రోజుల పాటు చక్కగా దీక్ష చేస్తున్నారు స్వామివారికి ముడుపు ఇస్తున్నారు అయిపోయింది వచ్చేటప్పుడు అక్కడనే మనం ఈ అయ్యప్ప మాల తీసివేసి చక్కగా తినాల్సినవి తిని తాగాసినవి తాగి ఇంటికి వచ్చి చేస్తున్నారు అది తప్పు అయ్యప్పలు చేసే పని ముఖ్యంగా అలా కాకుండా ఎవరైనా సరే మాల వేసుకోలేదు మామూలుగా దర్శనంకి పోయాము ఇంటికి వచ్చి నువ్వు గుడికి వెళ్ళేటప్పుడు ఎంత పవిత్ర భావనతో ఏది తినకుండా తాగకుండా జాగ్రత్త పడుతూ భగవద్ దర్శనం చేసుకున్నావో ఇంటికి వచ్చేటప్పుడు కూడా అదే ధ్యాసలో ఇంటికి రావాలి ఒకటి అలా వస్తే పరిపూర్ణత చేకూరుతు నువ్వు క్షేత్రానికి వెళ్ళి క్షేత్ర దర్శనం చేసుకున్న పరిపూర్ణత నీకు అప్పుడు చేకూరుతుంది కొంతమంది చెప్పేది అంటే మధ్యలో ఎవరింటికి వెళ్ళకూడదు నేను వెళ్ళాను తిరుపతి వెళ్ళాను దారిలో కాళహస్తిలోనే ఉచిత ఇల్లుంది చాలా రోజులు అయితే గారిని చూడక పోయి చూద్దాంలే అని చెప్పేసి వెళ్తాను అది వెళ్ళకూడదు అని చెప్తారు కానీ వెళ్ళవచ్చు అని చెప్తాను నేను వెళ్ళచ్చు ఖచ్చితంగా వెళ్ళవచ్చు మీరు ఇప్పుడు కాళహస్తి అన్నారు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది మిగతా ఆలయాల సంగతి ఏమో కానీ నిజంగా కాళహస్తికి వెళ్తే ఎవరింటికి అసలే వెళ్ళకూడదు నిజంగానే అంటూ ఉంటారు కదా క్షేత్రం సంగతి పక్కన పెడితే కాళహస్తి వెళ్తే ఎవరిళ్ళకు వెళ్ళకూడదు అని ఎందుకు అంటారంటే అక్కడ రాహుకేతువుల పూజ చేస్తారు అది చేయించుకుంటారు కాబట్టి నేను చేయించుకున్నాను దారిలో మీ ఇంటికి రాబుద్దయింది చూడక జానా లేని మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో అని వస్తే ఆ రాహుకేతువుల ప్రభావం మీ ఇంటి మీద మీ మీద పడుతుంది అని చెప్పి రావద్దంటారు కానీ పడదు పడదు అక్కడ వంద రకాల పూజలు చేయించుకోగాక నువ్వు చేయించుకున్నావు నీకే ఓకే అంతవరకే తప్ప పక్కన వాళ్ళ మీద ఆ ప్రభావం పడదు కాకపోతే ఏమవుతుంది అంటే ఆ మనకు ఆ భయం ఒకటి పెట్టుకొని ఎక్కడికి వెళ్ళొద్దు సరాసరి ఇంటికి రావాలి అని చెప్తూ ఉంటారు మనం వెళ్ళవచ్చు చక్కగా నేనైతే చెప్తున్నాను తిరుపతి వెళ్ళి వచ్చేదారిలో విజయవాడ అమ్మవారి దర్శనం చేసుకొని మా అక్క ఉంటే అక్క దగ్గర రెండు రోజులు ఉండి నా ఇంటికి వచ్చాను నేను రెండు రోజుల పాటు మా అక్క ఇంట్లో ఉన్నాను నేను నా ఇంటికి వచ్చాను ఓకే సాధారణంగా బయటికి వెళ్ళొచ్చిన తర్వాత కాలు కడుక్కోవడం మన సాంప్రదాయం కానీ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత మాత్రం మీరు ఎంత దూరం నుంచి వచ్చినా సరే కాలు కడుక్కోకూడదు అని అంటూ ఉంటారు ఇది కూడా వాస్తవమేనా వాస్తవమే కడుక్కోకూడదు అంటే మనము దేవాలయానికి వెళ్ళి వచ్చిన పాదాలు మొత్తం కూడా పవిత్ర భావంతో ఉంటాయి మనం ఎంత పవిత్ర భావంతో ప్రదక్షిణ నమస్కారాలు చేసాం శక్తి వస్తుంది మనలోకి కాల ద్వారా కొంత శక్తి వస్తుంది భగవద్ దర్శనం చేసుకున్న శక్తి మొత్తం కూడా మనలో నిండి ఉంటుంది కాబట్టి ఆ శక్తిని సరాసరి ఇంట్లో తీసుకొచ్చుకొని కొద్దిసేపు కూర్చుంటే ఆ శక్తి మొత్తం ఇంట్లో తిరగా ఆడుతూ ఉంటుంది ఆ తర్వాత నువ్వు కాళ్ళు చేతులు కడుక్కొని ఏదైనా తినడము చేయడము ఇవి చేసుకుంటుంటావు కాబట్టి కాళ్ళు కడుక్కోవద్దు అంటారు కానీ శనిశ్వరుడికి దగ్గరికి వెళ్తే కాలు కడుక్కోమంటారు అది కూడా తప్పే చెప్తాను నేను కడుక్కోవద్దు ఎందుకని ఇప్పుడు మనం దేవాలయానికి వెళ్ళాము దేవాలయంలోకి వెళ్ళి శనీశ్వరుడు అక్కడ నవగ్రహాలు ఉన్నాయి నవగ్రహాల ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుని కాళ్ళు కడుక్కుంటాం కడుక్కోవద్దు కడుక్కోకుండా చక్కగా ఆ దేవదర్శనం చేసుకొని ఇంటికి వచ్చి కూర్చోవచ్చు ఇంటికి వచ్చే స్నానం చేయాలి శనిశ్వరుడు దగ్గర పోయావు ఇటువంటివి కూడా ఏమీ లేవు ఎందుకు కడుక్కోమంటారు అంటే మనము నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు శనీశ్వరుడికి తైలాభిషేకాలు అన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా ఆ నువ్వుల నూనె ఏదైతే ఉందో అది కొంచెం బయటకు వస్తుంటుంది అందరు చేసి కొంచెం ఎక్స్ట్రా బయటకు వచ్చేస్తుంటుంది కదా టూమ్లోంచి బయటికి పోకుండా కొంచెం బయటకు వస్తే అది మనం చూడకుండా తొక్కి ఉండి ఆ దేవాలయం మొత్తం కూడా ఆ జిడ్డుతో తిరిగితే ఆ దేవాలయ పరిసర ప్రాంతం మొత్తం కూడా జిడ్డు జిడ్డు అయ్యి కలబోతుంది మంచి శుచి శుభ్రతలతో ఉన్నటువంటి ఆ దేవాలయం కలబోతుంది అని చెప్పేసి కడుక్కోమంటారు అలా మనం చూసి దాన్ని తొక్కకుండా జాగ్రత్త పడగలిగితే అక్కర్లేదు ఒకవేళ తుక్కితే మాత్రం కడుక్కోవాలి ఎందుకంటే దేవాలయాన్ని అపరిశుభ్రత చేసే అధికారం మనకు లేదు అది పాపం మళ్ళీ కాబట్టి అప్పుడు కడుక్కోవాలి దేవాలయంలోంచి వస్తే కాళ్ళు కడుక్కోవాల్సిన పని లేదు ఎవరింటికైనా వెళ్ళవచ్చు ఆ పుణ్యం అక్కడికి వాళ్ళ ఇంటికి పోతుంది చేస్తుంది ఇటువంటివి మూఢనమ్మకాలు మాత్రమే చక్కగా ఎవ్వరింటికి పోయినా మనం మనం మన కోసం వెళ్ళాము కాబట్టి మనతో పాటే ఉంటుంది అంతేకాని నీ ఇంటికి వస్తే నీకు సగం పోయింది ఇంకో కానీ పోతే ఇంకో సగం పోయింది నాకే మిగిలింది అంత దూరం పోయచ్చు డబ్బులు బొక్క ఇట్లా ఉండదు కాబట్టి చక్కగా అందరిలోకి వెళ్ళొచ్చు చెయ్యవచ్చు మనం వెళ్తే ఉత్తకుంటామా తిరుపతి వెళ్ళాను ప్రసాదం తీసుకొచ్చి గో తిరుపతిలో ప్రసాదం అనిచ్చు ఆ ప్రసాదం పంచిన పుణ్యం రావట్లేదా అట్లా వచ్చేదారిలో ప్రసాదాలు పంచుకుంటూ వస్తాం కదా ముందే ఒక ఐడియా వేసుకుంటాం కదా వచ్చేదారిలో ఫలానా వాళ్ళ ఇల్లు ఉన్నాయి వద్దాము అని ఆ అక్కడికి తిరుపతి వెళ్ళాకనే నాలుగు లడ్డూలు అవసరం దగ్గర ఇంకో ఎనిమిది కొంటాం కదా కొన్నప్పుడు మనకు ఘాష నాలుగు మనం తెచ్చుకున్న పైన కొన్న వీళ్ళకి ఏం చెప్పి పంచుకుంటూ వస్తాం కదా అయిపోయింది కదా మరి ఆ ప్రసాదాన్ని అంటే భగవత్ ప్రసాదము అంటే అనుగ్రహం అని అర్థం భగవంతుడి యొక్క అనుగ్రహం అని అర్థం ఆ అనుగ్రహాన్ని నీకు పంచాను కదా వచ్చేదారులు మరి వెళ్ళొద్దు అంటే నీకు అనుగ్రహాన్ని పంచట్లేదు కదా ఎవరికి ఏ అనుగ్రహం ఎవరికి అక్కర్లేదు నాదేమో నాకే అన్నట్టు ఉంటామా అది అహంకారం కాదా అంత దూరం నువ్వు దేవాలయం దర్శనంకెళ్ళి మళ్ళీ అహంకారాన్ని తెచ్చుకున్నావు కదా వెంట కాబట్టి అందరికి వెళ్ళచ్చు అందరినీ మాట్లాడవచ్చు చెయ్యవచ్చు ప్రశాంతంగా అందరితో కలిసి మళ్ళీ మన ఇంటికి వచ్చి మనం మన ప్రసాదాలు మన ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకుంటే పెట్టుకోవటం లేదా మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళ కోసం పంచుకుంటే పంచుకోవటం చేయవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు వీళ్ళ ఇంటికి వెళ్ళ అదంతా కూడా ఉత్తమ ఆట ప్రశాంతంగా వెళ్ళొచ్చు ధన్యవాదాలు అండి నమస్కారం ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream Media. Please do subscribe to I Dream. Please subscribe to I Dream Media for best entertainment and information. Please subscribe I Dream. and don't forget to subscribe to iDream.